ఆరుగురు బామలు చూసినవా ఆనాడు కాపు వాళ్ళు వచ్చి రాగడతోనే నాదా ప్రాణేశ్వర రోజు పొద్దు పొద్దుగల్లా లేచి ఎత్తుకుంటూ వరుసుకుంటా వ్యవసాయాలు చేస్తున్నారు. నల్లగిట్ట రాగలల్లా కుంకుమ రాగలల్లా మీకు ఎద్దే ఎరక, మీకు వ్యవసాయమే ఎరక, ఇల్లన్న జోలు తెలియదు, మీకు పెళ్ళమన్న జోలు తెలియదే నాదో నాదా. ఎరక సీరి పుట్టినోడు ఏకాంత మల్లిగాడు, ఎంగిలి రమ్ము ఈగినోడు, ఎంగిలి సరి వాడు తాగినోడు రారాజు మల్లయ్య రామ రామ కూడా రాజు వేలుతున్నాడు. ఇయ్యల్ల రాదా అందరికన్నా ఎరక సీరి వచ్చింది. పసిడికల్లా పద్మాలదేవి బంగారు టుంగుటి ఎల మీద తులభారం ఊగుతున్నది. మీరెందుకు రాజ్యమేలద్దు, మీ తమ్ముడు మల్లయ్య ఎందుకు వ్యవసాయం చెయ్యద్దు? మరి తోటి ఆరాలు పద్మాలదేవి కూర్చున్నట్టుగా మేము బంగారు టుమ్ముటి లోపల మేము తులభారం ఎందుకు ఊగద్దు నాదా? అందుకే నాదా ప్రాణేశ్వర ఎన్ని రోజులున్న ఏరు తప్పబోదు, నూరెన్నున్న సావు తప్పబోదు. ఈ కొల్లాపురి పట్టంలో కూడా ఏరన్న బంధము ఏర్పాటు చేస్తామంటున్నారే బామలు బామలు. ఆనాడు భార్య అన్న మాటలు విన్నారు కాపళ్ళు. ఓ బాబా వన్నెలక్కమ్మ ఎంత మాట పలికినవే బామా, ఇయ్యల్లా కొల్లాపురి పట్టంలో పడ ఏరన్న బంధము ఏర్పాటు చేద్దామన్న మాట నీ నోటికి వచ్చిందే బామ. అయ్యయ్య బామరా బామ దయగల్ల బామరా, అయ్యయ్య బామరా బామ దయగల్ల బామరా బామ, అయ్యా దయగల్ల బామరా బామ శివగల్ల బామరా బామ. ఒక తల్లి కడుపు లోపల ఏడు సుక్కలమై మేము పుట్టిన మామ, ఇవన్నాక కూడున్నము దేవి, కూడున్న సంసారాన్ని కుక్కలి పని తారి ఎత్తరాయ బామ. వద్దు వద్దు బామ బామ దయగల్ల బామరా బామ బామ వన్నెల కమ్మదేవి వద్దు బామ, ఎల్ల కొల్లాపురి పట్టం లోపల ఏరన్న బంధం ఏర్పడి ఏదు బామ.
నాదా
ఒక తల్లి కడుపు లోపల ఏడు చుక్కలమై మేము పుట్టినము. ఇవన్నాగా కూడున్న సంసారాన్ని కుక్కలు ఇప్పిన ఇస్తారు మీరు ఎత్తనంటున్నారు. వద్దే బామ వద్దే బామ అన్నగాని వద్దే నా మాటిని
లేదయ్యా, నీ మాట అసలే విన్నా, ఇన్న కాడికి చాలు, అయిపోయింది.
ఆ వద్దే
ఏరు పడదాము, ఏరు పడదామంటేనే ఉంటా, లేకపోతే ఇగో
ఈ భారతం దగ్గర
ఏరు పడదామంటేనే ఉంటా, లేకపోతే నీకు నీ సంసారం అయ్యా పో, నీకు సంసారం అయ్యా.
ఏంది ఓలగేస్తే నాకు కాకపోతే
లేకపోతే మొత్తం ఉన్నారు ఈ గొల్లోళ్ళు, నచ్చిన వాళ్ళతో పోతా,
ఎందుకు రోజుకొక్కలకు పోతావు వాళ్ళకు?
ఎవరికి ఎవరికి ఎందుకు?
ఎవరు ఎక్కువ పెడితే వాళ్ళకి పోతా.
ఏరు పడితేనే ఉంటుంది అటు, లేకపోతే సంసారం చేయదాడు.
ఈ మోకానికి వీళ్ళు సంసారం అయ్యా, వీళ్ళు ఓలు ఎక్కువ పెడతారో వాళ్ళకి పోతా, ఓలు ఎక్కువ పెడితే వాళ్ళకి పోతా.
ఇంకా దగ్గర కను, ఇంకా దగ్గర కను. ఇళ్ళకాడికి అందరూ పెడతారు.
బంగారం
బామా వద్దే వద్దే నా మాటినే బామా.
లేదయ్యా, ఏడు పడదాం నేనేనా?
ఇయ్యల్ల గిట్ల ఏరు పడ్డామనుకో నలుగుట్ల కొల్లాపురి పట్టం లోపట ఏరన్న బంధం ఏర్పడి ఏసిర్రా అని కానాడు చూసినావా రాజాకరాజులు పెట్ట బేరాలు పెడతారు కావచ్చు.
వద్దే బామ వద్దే బామ అన్నగాని గానాడు ఆరుగురు బామలు ఇంటలేరాట. ఏరన్న బంధం ఏర్పడి ఎత్తనే ఉంటాం, లేకపోతే మా అమ్మగారి గడ్డలెక్కి పోతామంటున్నారు ఆరుగురు బామలు. నిజంగానే మగోనికి ఏదన్నా కోపం వచ్చి పెళ్ళాన్ని తిట్టుడు పాపం అయిపోయింది. బయటకు పోయిన మగోడు వానికి కోపం వచ్చి బయట బయట తిరిగి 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 ఏ అప్పుల కాన్నో ఏ అటు ఇచ్చిన కాన్నో రాకనో మిత్తి రాకనో అసలు రాకనో వాడు పుట్టెడు బాధలు ఎత్తి మీద పెట్టుకుని వచ్చి ఆ కోపంతో పెళ్ళాన్ని ఒక్క మాటకి ఇట్లా అనని, ఆ నీ నువ్వు అన్నావు నన్ను తిట్టినావు కదా, ఇక నేను పోతున్నా ఇక నేను పోతున్నా అడిగిరా
ఎందుకయ్యా? ఆ ఆ ఆ ఆ
ఏడికో
అవ్వగారి ఇంటికి పోతున్నాను అంటారు. ఆధార్ కార్డు తీసుకుంటారు, పర్సలు పెట్టుకుంటారు. పుణ్యానికి వచ్చిన బస్సేనా ఏ బస్ కిరాయిలు పట్టేది కాదు. మొగోడు పెళ్ళాన్ని తిట్టుడే పాపం అయిపోయింది, ఆడోళ్ళ రాజ్యం అయిపోయింది పెళ్ళవా. ఇవాళ ఏరు పడితేనే ఉంటామంటున్నావు, లేకపోతే మా అమ్మగారి గడ్డలెక్కి నువ్వు వెళ్ళిపోతానంట అన్నావు. నిజంగానే ఆ కొత్తగా లగ్గమైన వాళ్ళకి ఏర్పాటు. ఆ లగ్గమై ఒక్క నెల కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలల పొద్దు గిట్ల గడవని ఆ పెండ్లము మొగంతో అంటదాట, అయ్యా అయ్యా మనం ఏర్పడదాము, అయ్యా మనం ఏర్పడదాము అని మొగని విడుతుందాట.
పడదాం.
ఎందుకే వద్దే ఏర్పడు ఎందుకే అని మొగడంటే, నీ నీ అవ్వ మంచిది కాదు, నీ మా నీ అయ్య మంచోడు కాదు, నీ తమ్ముడు మంచోడు కాదు, ఏరు పడితే మన సంసారం మనకైతుంది, మన ఇచ్చ మన రచ్చ దీన్ని బట్టి మన
ఏ మాట ఇదేంది?
అయితే మన సంసారం మనకైతుంది అని మొగని విడుతుందట. ఆ ఎందుకంటవా రోజు అవ్వగారింటి కాడ కౌసునీసు తిన్న పానమాయే, అత్తగారింటి కాడికి వచ్చే వరకల్లా పచ్చి పులుసు పప్పు పెట్టుకుని ఆయే. దీని పండ్లన్నీ గులగుల పెట్టబట్టే ఎట్లా నా సంసారం నాకైంది అనుకో, పొద్దుగల్ల చికెన్ తెచ్చుకుంటా, పొద్దుకి మటన్ తెచ్చుకుంటా, నన్ను అడిగేటోడు ఎవ్వడు ఉండడు.
ఎట్లా?
నేను ఇంత తింటా, నా మొగనికి ఇంత పెట్టుకుంటా, ఆయనకి ఇదేనా మీ రీతిని ఈ రీతిలో మన్నువాడా వద్దేనా మాటినే ఏరు పడదా
లేదయ్యా, ఏరు పడదాం. ఏరు పడితేనే నీకు సంసారం అయితే నీకు ఫుడ్ బంద్, బెడ్ బంద్.
నీ బాధ్యత. ఫుడ్ బంద్ చేస్తే బతుకుతా కానీ బెడ్ మాత్రం బంద్ చేయకే.
ఎందుకు
బెడ్ బంద్ చేస్తే బతనా బామా?
మరి? ఏరు పడదాం,
తప్పకుండా ఏరు పడదామంటున్నావు.
పడదాం.
ఏరు పడదాము నాదా, ఏరు పడదాము నాదా అని ఆరుగురు కాపు వాళ్ళను ఆనాడు శ్రమ ఆరుగురు బామలైనా కానీ ఎవరి రూపాలకు వాళ్ళు తోలుకపోతున్నారు. మూతిపోటు ఒడుచుకుంటా ముచ్చట్లు చెప్పబట్టనే అమ్మా. మీరు వ్యవసాయం చేసినట్టుగా మీ తమ్ముడు మల్లయ్య ఎర్రటి ఎండల్లా కాయేటి కష్టం చెయ్యాలి వాడు. ఆ పసిడికాళ్ళ పద్మాల దేవి ఎర్రటి ఎండల్లా బాయిగాడికి సర్ది తీసుకొని పోవాలి.
అని ఎవరి రూమ్లకు వాళ్ళు తోలుకొని పోయి ఉక్కు గొల్లాలు పెట్టుకున్నారు, సిక్కు తాళాలు పెట్టుకొని ఆరుగురు కాపోళ్ళకు మూతి పోటు పొడుచుకుంటూ ముచ్చట్లు ఎప్పుడు చెప్పుతున్నారో భార్యల మాట ఇన్న కాపు వాళ్ళు భార్యల మాటలు పట్టుకున్నారు. ఎవరి రూమ్లలో వాళ్ళు ఎప్పుడు ఉన్నారో వాళ్ళ సంగతి అక్కడ ఉండని గాని ఈ ఆరుగురు కాపోళ్ళు రోజు మాత్రం అనగానేమి పొద్దు పొద్దుగా లేచి ఆవుల దొడ్లకు పోయి గోవుల దొడ్లకు పోయి ఆవుల పాలు విండేటోళ్ళు గోవుల పాలు విండేటోళ్ళు కాపోళ్ళు. అలనాడు దినము నాడు భార్యల మాటలు పట్టుకున్నారు. ఏనా కొడుకులు ఎత్తలేడవ్వా, ఐదు కొట్టే ఎల్లైతున్నది, సూర్యకిరణాలు వస్తున్నాయి, ఆవుల మీద పడుతున్నాయి, గోవుల మీద పడుతున్నాయి, ఆవుల దొడ్లలో ఆవులర్ర పట్టే, గోవుల దొడ్లలో గోవులర్ర పట్టే. ఆవుల పాలు విండేటోళ్ళు కాపళ్ళు ఒక్క కొడుకు లేతలేడు, ఆవుల దగ్గరికి పోతలేడు, గోవుల దగ్గరికి పోతలేడు ఆట. ఆనాడు చూసినావా ఆవుల దొడ్లలో ఆవులు బెదురుతున్నాయి, గోవులు బెదురుతున్నాయి. కోయిలాలు ఊసే కుర్రలు ఎల్లారే, కోయిలాలు ఊసే కుర్రలు ఎల్లారే, గుడికలన్నా ఊసే బులగం ఎల్లావారే, గుడికలన్నా ఊసే బులగం ఎల్లావారే, తెల్లంగ తెల్లారేనమ్మ రామ రామ, ఆ తెల్లంగ తెల్లారేనమ్మ రామ రామ, ఆ తెలగోళ్ళు పూయబట్టే రామ రామ, ఆ తెలగోళ్ళు పూయబట్టే రామ రామ. తెల్లంగా తెల్లారుతున్నాయి, తెల్లగోళ్ళు కూతున్నాయి. ఒక్క కొడుకు లేతలేడు, ఆవుల కాడికి పోతలేరు, గోవుల కాడికి పోతలేరు. ఆవుల దొడ్లల్లో ఆవులర్ర పట్టే, గోవుల దొడ్లల్లో గోవులర్ర పట్టేరా భగవంతా. ఒక్క కొడుకు లేకపోయే వరకల్లా కాపు తల్లి నీలమ్మ నీలమ్మరా, ఆ కళ్ళవార చూసి రాది నీలమ్మరా. కాపు తల్లి నీలమ్మ కళ్ళ చూసింది, అయ్యో నా కొడుకులు లేవలేరా, ఆవుల దొడ్లలకు ఆవుల పాలు విండలేరా, గోవుల పాలు విండలేరా నా కొడుకులు. నా కొడుకులున్న లోగిలల్లకు పోయి నా కొడుకులను లేపుతానని కానాడు కాపుతల్లి నీలమ్మ దేవి. ఆ కొడుకులలో ఇల్లగాట రామ రామ
రామ రామ
రామ రామ.
అయ్యో అమ్మవారు నీలమ్మ రామ రామ. అమ్మవారు నీలమ్మ తల్లి నీలమ్మ ఏనాడు కొడుకుల బయటకు వచ్చి మరి కడగడ కడగడ తర్వాత కొడుతుంది, ఒక కొడుకులు ఎత్తలేదాట. అమ్మవారు నీలమ్మ గా తల్లి నీలమ్మ దేవి మరి ఏనాడు పెద్ద కొడుకు దగ్గరికి వచ్చింది, చిన్న కొడుకు దగ్గరికి వచ్చి మరి ఏనాడు ఆరుగురు కొడుకుల దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఒక్క కొడుకు లేతలేడు లేతలేడాట.
ఏ లొల్లి
భార్యల మాటలు పట్టుకున్న మరి ఏనాడు ఒక కొడుకులైన మరి ఒకనాడు తలుపు తీస్తలేరాట. మరి కరకర కరకర పొద్దు పడిచింది. మరి ఏనాడు కర్ర లెక్కలు ఎత్తున ఆవుల పాలు విండాలి గోల పాలు విండాలని అప్పుడు అతను నీలమ్మ నేను ఏం చేయాలి ఎక్కడ పోవాలని కానాడు రారాజు మళ్ళీ పెరిగిపోతున్నా అని. అయ్యో అమ్మవారు నీలమ్మ నీలమ్మరా,
నీలమ్మ నీలమ్మ
అయ్యో తల్లి వత్త ఉన్నది రావో దేవుడా.
తల్లి వద్ద ఉన్నది ఓ దేవుడా.
అమ్మవారు నీలమ్మ రారాజు మళ్ళీ ఉన్న లోకలు చేర వచ్చిన నీలమ్మ తల్లి నీలమ్మ రారాజు మల్లయ్య వేడికి వచ్చి కొడక మల్లయ్య ఇవాళ ఈ రోజు లోపల కొడక మీ యొక్క అన్నగారు ఒకనాడు నిద్రలు ఎత్తలు కరకర పొద్దు పడిచి కర్రావులు ఎక్కలు ఎత్తున మరి ఏనాడు ఆవుల పాలు విండాలి గోల పాలు విండాలి. కొడకరారా కొడక కొడకరారా కొడక దయగల్లా కొడక ప్రేమగల్లా కొడక నా కొడక మల్లయ్యరా ఓ కొడక మల్లయ్యరా నా కొడక మల్లారెడ్డి వాళ్ళు ఈ రోజు లోపల కొడక ఆవుల పాలు విండాలి గోల పాలు విండాలి. మరి ఏనాడు ఆవుల పాలు విండాలి కొడక మల్లయ్య కొడక మల్లయ్య మీ అన్నగాల మనసులో ఏం దూరు బుద్ధి పెట్టిందో ఇవాళ ఈ రోజు లోపల మరి ఒకరు అన్నగారు ఎత్తలేడు మరి ఆవుల పాలు విండుతలే గోల పాలు విండుతలే కాబట్టి కొడక మల్లయ్య కొడక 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 మల్లయ్య మల్లయ్య నువ్వు ఆవుల పాలు విండబోతున్నా నువ్వు గోల పాలు విండాలి కొడక మల్లయ్య.
కాపు తల్లి నీలమ్మయ్య వల్లది నా కొడక మల్లయ్యా, ఓ కొడక మల్లయ్యా, నిన్న మొన్నటి తిరవందురా కొడక, నీ అన్నగాలు లేసి ఆవుల తొట్లల్లో పోయి ఆవుల పాలు విండేటోళ్ళు కొడుకో, గోవుల పాలు విండుకున్నాక సంటిలాగల మూడుపెటోళ్ళు నీ అన్నగాళ్ళు. ఇలా నీ అన్నగాళ్ళకు ఏమి దుర్బుద్ధి పుట్టిందో కొడక, నీ అన్నగాళ్ళు లేవలేరు రా కొడక. అక్కడ ఆవుల దొడ్లల్లో ఆవులు రవట్టే, గోవుల దొడ్లల్లో గోవులు రవట్టే కొడక. నోరు లేని పశువుల పాతకం మనకు తలుగుతుంది కొడక. బంగారు బాణవ నీకు ఇస్తున్నా, ఈ బంగారు బాణవ లోపల ఆవుల పాలు విండుకోని రారా, గోవుల పాలు విండుకోని రారా కొడక మల్లయ్య అని బంగారు బాణవ తీసింది రారాజు మల్లయ్య చేతిలో పెట్టింది నీలమ్మ. నీలమ్మ చూడు గానాడు చూసిన బంగారు బాణవ తీసి రారాజు మల్లయ్య చేతిలో పెట్టంగానే మల్లయ్య ఏమనుకున్నాడు, ఓ అమ్మ నీలమ్మ, నువ్వు చెప్పింది ఎక్కువనా, నేను కాదనే తక్కువనా, నా తల్లి నీలమ్మ దేవి ఆవుల పాలు విండుతా, నేను గోవుల పాలు విండుతానా అని మల్లయ్య. ఒరే ఆవుల ఆడ తోట్లల్లా గోయి రామా రామా.